ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అలాగే పాజిటివ్ని తేవడానికి మనం ఎన్నో రకాల వస్తువులు అయితే పెడుతూ ఉంటాం. అందులో చాలా ముఖ్యమైనది ఈ యొక్క కల్పవృక్షం. కల్పవృక్షము ఈరోజు కొత్తగా వచ్చింది కాదండి. దానవులు అలాగే మానవులు క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు అందులో నుంచి పుట్టినదే ఈ యొక్క కల్పవృక్షము. ఇది మన ఇంట్లో పెట్టుకోవటం వల్ల ప్రశాంతమైన వాతావరణము, అలాగే మనం ఏమైనా ఈ కల్పవృక్షం దగ్గర ఒక దీపం పెట్టి మనం కూర్చొని మెడిటేషన్ లాగా చేసుకొని మనం కూర్చొని చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయి. ఈ కల్పవృక్షాన్ని పూజ గదిలో అయితే ఉత్తరం లేదా ఈశాన్యం వైపు పెట్టాలి. హాల్లో అయినా పెట్టుకోవచ్చు. దీన్ని నేను శ్రియా హ్యాండీక్రాఫ్ట్తో తీసుకున్నానండి. ఆల్రెడీ నేను వీళ్ళ దగ్గర నిత్య కలసం తీసుకున్నాం కదా, ఎంత బాగుంది క్వాలిటీ అంటే అంత బాగుంది. అందుకే నేను ఇక్కడ చాలా బాగున్నాయని తీసుకున్నాను. చూడండి, కల్పవృక్షము అంటే మన ఇల్లంతా కూడా వెలుగునిచ్చేలా ఎంత బాగుంది కదా. మీకు కూడా కావాలి అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను కదండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా వాళ్ళ ఆన్లైన్ సైట్ కూడా ఉంది, వెబ్సైట్, మీరు దాంట్లోనైనా కూడా తీసుకోవచ్చు. మెడిటేషన్ చేసుకోవడానికి కానీ, ఇంట్లో మంచి సంపదలు రావడానికి కానీ, మన కోరికలు తీర్చడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క కల్పవృక్షం.